నేను ప్రజెంట్ గుడిదిబ్బ అనే ఒక చిన్న ఏరియాలో ఉన్నానండి. ఈ గుడిదిబ్బ అనే ఏరియా కృత్తివెన్ను అనే ఒక ఊర్లోని సీతనపల్లి అనే ఒక గ్రామంలో ఉందండి. ఇప్పుడు ప్రజెంట్ నేను మీకు చూపించాను కదండి. ఇప్పుడు ఈ ఆలయం వచ్చేసి కృత్తివెన్ను శ్రీ నాగేశ్వర స్వామి వారి ఆలయం అండి. చాలా బాగుంటుందండి ఈ ఆలయం. మీరు ఈ ఆర్కిటెక్చర్ అది చూడొచ్చు. చూసారా, అక్కడ కనిపిస్తున్నది మీకు రాజగోపురం అండి. ఫ్రంట్కి వెళ్ళి చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇదేనండి ఆలయం. చూసారా ఎంత ఉందో రాజగోపురం. చూసారా, మనకి స్టార్టింగ్ స్టార్టింగే వినాయకుడు దర్శనమిస్తారండి ఇక్కడ ముందుగా. ఇది వచ్చేసి ధ్వజస్తంభం అనమాట. ఆ మూడు గోపురాలు కనిపిస్తున్నాయి కదండి. ఈ గోపురం వచ్చేసి వీరభద్ర స్వామివారి గర్భగుడి గోపురం అండి. ఈ గోపురం వచ్చేసి నాగేశ్వర స్వామివారి గర్భగోపురం అండి. ఆ గోపురం వచ్చేసి పార్వతీదేవి అమ్మవారి గర్భగుడి గోపురం అండి అది. చూసారండి, ఈ శివాలయం అయితే చాలా అద్భుతంగా ఉంటుందండి. నేను ఇలా వీడియోలో తీస్తున్నాను కానీ మా మీకు ఎలా కనిపిస్తుందో అంటే కొంచెం చిన్నగా వీడియోలో వచ్చేసరికి కొంచెం చిన్నగా అనిపించవచ్చు, కానీ ఈ ఆలయం అయితే చాలా పెద్దదండి. ఈ శివాలయం చాలా అద్భుతంగా కూడా ఉంటుంది, చాలా ప్రశాంతంగా కూడా ఉంటుందండి. ఇటువైపు వెళ్తే ఒక త్రీ కిలోమీటర్స్ వెళ్ళిపోతే ఒక సముద్రం కూడా వస్తుందండి, బంగాళాఖాతం సముద్రం అనమాట. ఈ ఆలయానికి, ఈ శివాలయానికి సంబంధించి ఒక పెద్ద వీడియో అయితే నేను చేయడం జరిగిందండి. ఆ వీడియో మీరు చూడాలనుకుంటే ఈ వీడియో టైటిల్ పైన ఒక లింక్ ఇచ్చానండి. ఆ లింక్ని క్లిక్ చేసి అయితే మీరు ఆ వీడియోని చూడొచ్చు. చాలా అద్భుతంగా ఉంటుందండి. అలాగే ఇక్కడ ఈ ఆలయంలో ఉన్న శివలింగం పాము పొలుసు ఉంటుంది కదండి, ఆ విధంగా ఉంటుందండి. పాము పొలుసుకి పాముకి పొలుసులు ఎలా ఉంటాయో అలాగే పాము ప్రతి అమావాస్యకి కుబుసాన్ని విడుస్తుంది కదండి, అలాగే ఇక్కడ శివలింగం కూడా ప్రతి అమావాస్యకి పొలుసు రాలుతుందంటండి. ఇప్పటికీ అది జరుగుతుందంట. ఇక్కడ చేసే పంతులు చెప్తూ ఉంటారు. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే ఇటువంటి వీడియోలు ఇంకా ఎన్నెన్నో మీరు చూడాలనుకుంటే వెంటనే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయిపోండి. ఇకైతే ఇక్కడితో వీడియో క్లోజ్ చేస్తానండి. Thanks for watching. ఓం నమః శివాయ.